సార్ ఇతనే సార్,
నమస్తే సార్.
నమస్తే నమస్తే.
ఇతనే సార్.
ఇతనేనా? ఏం పేరు బాబు నీ పేరు?
మా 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 మా
అమ్మ సార్ భాష సార్.
ఆహా. ఆ, మళ్ళీ ఏమి చెయ్యి ఇట్లా ఉంది?
అదే అది ఏం లేదు సార్, మొన్న పుష్ప టూ వచ్చిన సినిమా, ఆ సినిమా చూసినప్పటి నుంచి చెయ్యి ఇట్లయింది.
అవునవును
అదేం పెద్ద విషయం కాదు, మళ్ళీ పుష్ప త్రీ వస్తుంది చూడు, అప్పుడు తగ్గిపోతుంది
అవును. ఓహో,
సార్.
నెత్తి ఏమింది కట్టుంది ఎంటికలు?
అట్లేం ఎంటికలు అంటారా సార్?
ఆ,
మా
నేను చెప్తాను నేను చెప్తాను నిదానం పడు, నువ్వు ఏం టెన్షన్ పడద్దు సార్. మొన్న సినిమాలో మూడు షోలు చూసినారు కంటిన్యూగా.
ఆ.
ఆ సినిమాలో సీన్ సీన్కి ఫైట్లు పాటలు చూసే లోపల నేను నెత్తిని పిక్కొని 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 సంతోషం తట్టుకోలేక అట్లా ఊడిపోయినాయి.
అవునులే అవునులే అవునులే.
మళ్ళీ రెండు మూడు వారాలకి మళ్ళీ వచ్చేస్తాయి. మీకు బాగా ఇంకా బాగా కనపడాలంటే కన్నా పుష్ప త్రీలోనే బాగా కనపడతారు.
అవునా? పుష్ప త్రీలో. ఓహో.
అట్లేం లేదు, ఎట్లా మంచి ఇతనే.
ఏ ఏ ఏం పని చేస్తాడు?
మే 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 మే
నేను నేను చెప్తా తోవానే అమ్మ, నేను చెప్తా. Mechanic sir, మెకానిక్
ఆ
మెకానిక్.
పదహైదు మంది వర్కర్స్ ఉంటారు, ఓనర్ ఇతనే.
బో.
ఆ ఆశతమ్మ ఏమంటే ఇదా ఈ సినిమా చూసినప్పటి నుంచి అట్లా అయినాడు అంతేగాని, లేకపోతే గిన మళ్ళీ పుష్ప టూ కాదు కదా, పుష్ప త్రీ లెక్క కనపడతాడు.
ఉమ్, ఉమ్. ఆ, అయ్యే, అవును అవునులే అవునులే అవునులే. త్రీ త్రీ.
ఆ అట్లా మనిషి మనిషి అది విషయం.
ఆ, ఉమ్.
ఇంకేం పదహైదు మంది ఉంటారు సార్.
ఎంత ఎంతమంది పని చేస్తారు ఈయన దగ్గర?
ఆ
పదిహేను మంది.
ఆ పదహైదు మంది పిచ్చలు కానీ పని చేస్తారు.
ఆ
ఆ, ఈయనకి ఎంత వయసు ఎంత ఉంటుంది?
వయసు ఎంత సార్? ఇరవై ఐదేండ్లు అంతే.
ఇరవై ఐదేనా?
సస్తామాలు పడపన్నా సార్.
ఏమంత తెల్లంటికలు వచ్చినాయి, గడ్డం గిడ్డం.
నేను ఏం చెప్తే నీకు, పుష్ప పిక్చర్ లో ఎట్లా చూస్తాడో అట్లా మారిపోతుంటాడు అతని.
ఓ ఆ, బా అదగా.
ఆ మళ్ళీ ఇప్పుడు పుష్ప త్రీ వస్తుంది కదా, అప్పుడు ఏ గెటప్.
అవునులే అవునులే.
ఇంకా ఇంకోటి మర్చిపోయినావు, పుష్ప టూలో వేసిన గెటప్ తోనే వస్తుండే.
ఏది? ఆహాహా.
మళ్ళీ మీరు తడుచుకుంటారని చెప్పి జనం మళ్ళీ ఉరకలాడతారని చెప్పి నేను వద్దు మామూలుగా రా అన్న.
అవును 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 అవునులే.
ఏకపోతే ఏం సార్, ఎంటికలు ఈడు వరకు ఉండే, మళ్ళీ ఈడు వరకు వస్తుండే, నేనే ఈడు కట్ చేపించిన, నేనే ఈడు కట్ చేపించిన, పైకి లేపినా, పైకి లేపి ఇంకా ఈడు సెట్ చేసి వచ్చింది.
బాబా బా. అవును అవునులే అవునులేండి అవునులేండి.
ఎందుకంటే పెళ్లి చూపులు ఉన్నప్పుడు ఆ డ్రెస్తో బాగుండదు కదా సార్.
బాగుండదు బాగుండదు.
ఏంది వద్దులే మా తిప్పలు.
అవునులే, ఎన్ని తిప్పలు మీ తిప్పలు, బాధ మీ బాధలు.
ఆ చెయ్యి పుష్ప త్రీకి తగ్గిపోతారులేండి.
ఈ చెయ్యి. ఆహా. అంటే తక్కువ.
ఏమంటే ఒకటి తక్కువ ఉంది, ఒకటి తక్కువ ఉంది,
ఏది సార్ అది?
మా మా
ఒకటి తక్కువ ఉంది సార్.
ఏది సార్ తక్కువ అది?
అది ఎట్లా చెప్పాలబ్బా,
మా వంద రూపాయలు తక్కువ ఉంది.
తక్కువ అంటే ఒకటి తక్కువ అంటే ఏంది? కొంత ఒకటి తక్కువ అంటే ఏం సార్ అది?
ఏం లేదు, ఎట్లా చెప్పాలబ్బా, చెప్పేస్తా ఇంకా.
చెప్పండి.
ఏం కాదు కదా, నువ్వు బాధపడకూడదు మీ సార్, ఏం కాదు, అది మళ్ళీ సెట్ చేసుకోవచ్చు.
సో సరే కానీ ఆహా.
కానీ పుష్ప త్రీకి సెట్ అవుతుంది.
అట్టనా? అయితే పర్వాలేదులేండి.
ఏమంటే గిన ఏ ఒకటే ఇట్లా కాకుండా అభిమానం ఉండొచ్చు, కానీ మరీ పిచ్చి అభిమానం సార్.
ఓ ఈయనకు బా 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 పడిచొస్తాడేమో
ఆ అల్లు అర్జున్ అంటే అసలు చెయ్యి పైకి అని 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 జై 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 అని అట్లా అయిపోయింది. ఏం ఇంకా చెప్పకూడదులే, ఏమంటే ఒకటి తక్కువ ఉంది.
సార్. అంతే అభిమానం అది ఒక్కటి. ఏది నీకేం తెలుసా ఏది తక్కువ ఉంది?
నేను చెప్తానా సార్, అతను చెప్పలేడు.
సరే సరే సరే.
అరిసి అరిసి నోరు కూడా రావడం లేదు అతనికి.
అవునా?
ఏం లేదు సార్, మొన్న నైట్ షోకి పోయినాడు. ప్రాబ్లం ఏమంటే కూర్చున్నారు కదా పక్కన, ఇంకా పక్కన ఇతనికి నా అభిమాని వీర అభిమాని కూర్చున్నాడు పక్కన.
అవు అమ్మా
అతని ఆ ఫైట్ సీన్ చూసే లోపల నవ్వుకుంటా నవ్వుకుంటా చెయ్యి లేచి ఇట్లా పిసిగేసినాడు.
లే ఈయనని అయ్యో
ఆ అక్కడ ఒకటి తక్కువ అయిపోయింది. ఇంకా వెతికినాం అంతా, ఎక్కడ వెతికినా చీరల కింద ఆడ ఈడంతా వెతికినాం కానీ దొరకలేదు.
ఒక్కటి తక్కువైంది, దొరకలే.
పుష్ప ఆడ పోయి మళ్ళీ మేనేజర్ అడిగితే పుష్ప త్రీకి రండి అప్పుడు దొరుకుతుంది అన్నాడు.
అంతవరకు ఆగాల, మళ్ళీ ఆయనకి ఇబ్బంది కాదా ఏమన్నా?
అంతవరకు ఒకటి తక్కువైంది. అట్లేం లేదు సార్, ఇప్పుడు సెట్ అయితే కూడా పెళ్ళి మూడు నెలలు నాలుగు నెలలు పడుతుంది.
కదా అంతే అంతే అంతే.
అంత లోపల సినిమా మళ్ళీ వచ్చేస్తుంది.
ఫిలిం వచ్చేస్తుంది.
ఆ సినిమా వచ్చినప్పుడు ఒకటి తక్కువైంది కదా, అది పెట్టేస్తాం.
వచ్చేసరి పుష్ప త్రీ అవులే సెట్ అవుతుంది.
అట్లా ఎట్లుంది ఐడియా?
మంచి ఐడియానే,
ఓకే కదా?
ఓకే,
ఓకే కదా సార్? తగ్గేదే లేదంటాడా మనిషి మళ్ళీ.
బాగానే ఉండాలి. కాకపోతే చెయ్యి ఆ సినిమా చూసి చూసి ఆ అభిమానం తట్ తట్టుకోలేక
ఏం కాదు,
చూడు చూడు చూడు
అభిమానం అంటే నువ్వు కూడా చేస్తట్టున్నాడు.
చేస్తాడు. ఏమంటే ఒకటి తక్కువైంది అది, అంతే కదా.
ఒకటి తక్కువ ఉంది,
ఇది ఒక్కటి తక్కువ.
ఇది ఒకటి తక్కువలే.
అది తక్కువ ఇంకా చెప్పకూడదు, ఇంక ఏం ఇంకా అవన్నీ ఇంకా అట్లా.
అది చెప్పకూడదు, కరెక్టే.
సరేలేమ్మా సార్, మళ్ళీ పోయేస్తాం పోయేస్తాం సార్ పోయేస్తాం సార్ పోయేస్తాం.
మంచిది, పోయిరండి పోయిరండి సార్, పోయిరండి పోయిరండి పోయిరండి.
ఏమంటే ఒకటి తక్కువైంది
తగ్గేదలే వస్తాం.
సరే సరేలే, కానీ
సార్, బాగా ఆలోచించండి. ఒక్కటి తక్కువైంది.
సరే కానీ ఏం చేస్తావు?
పుష్ప త్రీకి వస్తుంది, ఒకటి తక్కువైనది మళ్ళీ రిటర్న్ వస్తుంది.
త్రీకి ఓఎస్ బా బా ఓపిక పడతాం నేను.
అంతవరకు మీరు కూడా మీ బంధువులకు చెప్పేయండి, పెళ్లి కొడుకు చూసినాము అంతా చూసినాము, కానీ ఒక్కటి తక్కువైంది.
ఒకటి తక్కువ ఉంది. ఆ ఒకటి పుష్ప త్రీ వచ్చినప్పుడు వస్తుంది వస్తుంది.
పుష్ప త్రీకి వస్తుంది. పోయేస్తాం సార్.
మంచిది మంచిది.